అంటే ఇక్కడ ప్రభుత్వానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అంటే ప్రతిపక్షంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి మధ్య మాటల యుద్ధం జరిగింది. కల్తీ నెయ్యి జరగలేదు, అసలు కల్తీయే జరగలేదు, అది ఈవో గారు చెప్పారని జగన్మోహన్ రెడ్డి గారు, కల్తీ జరిగిందని ప్రభుత్వం చెప్పింది. దీని మీద మనం చూసాం, ఒక 10 రోజుల పాటు హిందువుల మనోభావాలు చాలా తీవ్రమైనటువంటి దెబ్బతిన్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో దీని మీద సుప్రీంకోర్టుకు వెళ్ళిన తర్వాత సుప్రీంకోర్టు దీని మీద సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ సిబిఐకి ఆదేశించడం జరిగింది. సిబిఐ రంగంలోకి దిగింది. సిబిఐ సిట్ బృందాలు రంగంలోకి దిగి ఈ రెండూ కలిపి విచారణ చేపట్టినటువంటి నేపథ్యంలో ఈ కల్తీ నెయ్యికి సంబంధించినటువంటి అంశాలలో కల్తీ జరగటంతో పాటు నెయ్యి నిబంధనలు అతిక్రమించి దీనికి సంబంధించినటువంటి ఫ్రాడ్ జరిగిందని ఇంకో కొత్త అంశంతో కూడా రెండు అంశాలు జరిగినాయి అని చెప్పని వాళ్ళ నివేదికలో పేర్కొనటం, అందుకు నలుగురిని అరెస్ట్ చేయటం, వాళ్ళని రిమాండ్ చేయటం కూడా జరిగిపోయింది రాజుగారు. అంటే అసలు డోలే బాబా ఆ కంపెనీ ఏంటి? ఆ డోలే బాబా కంపెనీ వైష్ణవి అనేటువంటి కంపెనీకి టెండర్ వేయించి 2-3% వీళ్ళు వాళ్ళ కమిషన్ ఇస్తారట. ఇచ్చి డోలే బాబా సప్లై చేసింది, వైష్ణవి సప్లై చేయదు. మరి అట్లాగే ఏఆర్ సప్లై చేసిద్ది, మళ్ళీ దాన్ని డోలే బాబా సప్లై చేస్తారు. అంటే ఈ మొత్తం గేమ్లో టెండర్ వేసేటువంటి వాళ్ళు ఒకరు, సప్లై చేస్తామని చెప్పేది ఒకరు, కానీ సప్లై వచ్చేటువంటిది వేరే వాళ్ళ దగ్గర నుంచి. మరి ఇప్పుడు వీళ్ళకి ఎలా తెలిసిద్ది ఇది ఒరిజినలా కాదా అని? ఇందులో ఏం గవ్వు కలిపారు? ఆవు నెయ్యి కలిపారు, ఆవుది కలిపారా, లేక ఇంకేమన్నా మాంసకృత్తులతో ఉన్న కలిపారా, లేకపోతే ఏం కలిపారో వాళ్ళకి ఏం తెలిసిద్ది? వైష్ణవి వాళ్ళు సప్లైర్ అంటారు, కానీ అది ఎక్కడి నుంచో వచ్చింది. మరి అక్కడి నుంచి వచ్చిన దాంట్లో ఏం కలిసిందని వీళ్ళకి ఏం తెలిసిద్ది? అంటే ఇది మొత్తం ఎంటైర్గా ఫ్రాడ్ జరిగింది, ఒక క్రిమినల్ కాన్స్పిరసీతో కూడినటువంటి ఒక ఫ్రాడ్ జరిగిందని సిబిఐ చాలా క్లియర్గా ఎస్టాబ్లిష్ చేసింది. ఇందుట్లో జరిగినటువంటి నేరంలో ఇప్పుడు ఎవరైతే ఏఆర్కి సంబంధించినటువంటి వాళ్ళు కావచ్చు, వైష్ణవి వాళ్ళు కావచ్చు, డోలా బాబా వాళ్ళు కావచ్చు అరెస్ట్ చేశారు. ఇప్పుడు అసలు అరెస్ట్ చేయాల్సింది ఎవరిని? మరి ఆ టైంలో వైవి సుబ్బారెడ్డి గారు చైర్మన్గా వారు ఉన్నప్పుడు ఈ డోలే బాబాకి ఏఆర్కి ఆయన టెండర్స్ ఇచ్చారు. ఈ టెండర్స్ని అదే వాళ్ళకి శాంక్షన్ చేశారు సప్లై ఇవ్వమని. ఆ టైంలో జరిగినటువంటి ఒక పెద్ద క్రిమినల్ చర్యలు ఏంటంటే, ఈ అంశం విషయంలో చాలా కీలకమైనటువంటి అంశం ఏంటి, వారు డోలే బాబా వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేశారు. టెండర్లో పార్టిసిపేట్ చేస్తే తిరుపతి విజిలెన్స్కి సంబంధించినటువంటి టీము, టీటీడీ టీము దాని ఎంక్వైరీకి పోయింది. ఆ డోలే బాబా కంపెనీకి ఎంక్వైరీకి పోయినప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్, అంటే మీరు ఎక్కడ పర్చేజ్ చేస్తున్నారు ఆవు పాలు, వాటిని ఎక్కడ తీస్తున్నారు, ఎలా సప్లై చేస్తున్నారు అనేటువంటి దానిపైన వాళ్ళు ఆ డేటాని అడిగారు వాళ్ళ దగ్గర నుంచి. వాళ్ళ దగ్గర ఏం డేటా లేదు. ఏం డేటా చూపించకపోగా వాళ్ళు బ్రైబ్ చేయాలని చూశారు. వాళ్ళు దానికి అంగీకరించకపోవటం లేదా ఏదన్నా కానీ అక్కడ జరిగినటువంటి అంశంతో వాళ్ళు ఒక రిపోర్ట్ రాశారు. వీళ్ళు డోలే బాబా అనేటువంటి వాళ్ళు వీళ్ళ దగ్గర ఉన్నటువంటి దాంట్లో ఏమీ లేదు డేటా, ఈ డేటాకు సంబంధించినటువంటి దాంట్లో వాళ్ళు ఏం సబ్మిట్ చేయలేకపోయారు, వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వటం అనేటువంటి సరైనటువంటి చర్య కాదని వాళ్ళు మెన్షన్ చేశారు. మెన్షన్ చేసిన తర్వాత ఒక 15 రోజులకి టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళకి సప్లై చేయండి అని చెప్పి వాళ్ళకి ఆర్డర్ మంజూరు చేశారు. ఎలా మంజూరు చేస్తారు? ఏ రకంగా మంజూరు చేస్తారు? ఏం జరిగింది దాంట్లో? క్విడ్ ప్రోకో ఏంటి దాంట్లో? మనీ లాండరింగ్ ఏంటి దాంట్లో? అది కూడా తేల్చాల్సిన అంశం ఉంది. వీళ్ళు అరెస్ట్ చేశారు, ఓకే, సప్లై చేసినటువంటి వాళ్ళని, ఈ సప్లై చేయడానికి అనుమతి ఇచ్చినటువంటి వాళ్ళు, వాళ్ళతో కుమ్మక్కైనటువంటి వాళ్ళు, వాళ్ళతో వ్యాపార లావాదేవీలు జరిపి చివరికి ఈ ప్రతిష్టని హిందూ టీటీడీ ప్రతిష్టని దెబ్బతీయడానికి కారణమైనటువంటి వాళ్ళ మీద చర్యలు ఎక్కడ? వాళ్ళ మీద ఎందుకు యాక్షన్లు? వాళ్ళు ఉరి తీయాలని చెప్పి మనం చెప్పాం. ఖచ్చితంగా దీంట్లో కానీ తప్పు జరిగి ఉంటే వాళ్ళని ఉరి తీయాల్సిందే. ఎందుకు ఉరి తీయాలి అంటే ఇది ప్రతి ఒక్క హిందూ యొక్క మనోభావాలు దెబ్బతీసేటువంటి చర్యలకు పూనుకున్నారంటే వాళ్ళను ఉపేక్షించాల్సినటువంటి అవసరమే లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి మెట్లు సన్నిధి దగ్గర వీళ్ళని ఉరితీయాల్సిందే. అది ప్రజలు కోరుకుంటారు. ఎందుకంటే మనం తినేటువంటి ప్రసాదంలో అటువంటి మనం ఎంతో భక్తితో పూజించి తినేటువంటి ఆ ప్రసాదంలో వాళ్ళు ఇటువంటి చర్యలకు పాల్పడ్డారు అని అంటే, నియమ నిబంధనలు పాటించకుండా వాళ్ళు అక్రమాలకు పాల్పడ్డారంటే వాళ్ళ మీద ఎందుకు ఉపేక్షించాలి? ఎందుకు చర్యలు తీసుకోకూడదు? మరి ఇప్పుడు వాళ్ళని అరెస్ట్ చేసి వీళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? వీళ్ళని అరెస్ట్ చేయాల్సిందే. వీళ్ళని ఖచ్చితంగా దీని మీద యాక్షన్ అనేది ఈ ప్రభుత్వ ఆ రోజు టీటీడీలో ఉన్నటువంటి వాళ్ళ మీద తీసుకుంటే తప్ప ఈ చర్యలకి జరిగినటువంటి దాని మీద ప్రజలు దాని మీద శాంతించరు. ఇక్కడ ఇంకొక అంశం ఏంటంటే ధర్మారెడ్డి గారు, ఆయన ఏంటండి ఎన్ని అరాచకాలు చేశారు, ఎన్ని వివాదాలు ఉన్నాయి, ఎన్ని ఉల్లంఘనలు ఉన్నాయి. అటువంటి ధర్మారెడ్డి గారిని ఇంతవరకు ఈ కేసు విషయంలో స్టెప్ తీసుకోలేకపోయారు. ఈ కేసు విషయంలో ఆయన యొక్క పాత్ర ఎంత ఉంది, ఆయన టైంలో జరిగింది. మొత్తం టీటీడీ చైర్మన్లు వీళ్ళందరి యొక్క పాత్ర కంటే కూడా ఆ రోజు ధర్మారెడ్డి గారి పాత్ర చాలా కీలకం. మరి ఆయన ఎందుకు తీసుకోలేదు? ఇప్పుడు ధర్మారెడ్డి గారిని, వైవి సుబ్బారెడ్డి గారిని, ఇంకెవరైతే దీనికి బాధ్యులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ప్రజల డిమాండ్ అది, హిందువుల డిమాండ్ అది, టీటీడీ భక్తుల డిమాండ్ అది, వెంకటేశ్వర స్వామి పూజించేటువంటి ఆరాధించేటువంటి వాళ్ళ భక్తుల డిమాండ్ అది. మరి ఈ అంశంలో ఇది చర్యలు జరగాల్సిందే. ఇక దీంతో ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ ఇన్వెస్టిగేషన్లో ఖచ్చితంగా దీని మీద యాక్షన్ తీసుకుంటారు అని భావిస్తున్నారు. దీనికి సంబంధించి
వంశీ గారు, Vamsi గారు
మోహన్ ఉన్నారా? సురేష్ గారు
యా వస్తారండి. Vamsi గారు, మరి వైవి సుబ్బారెడ్డి గారు నేను వెంకటేశ్వర స్వామి భక్తుడిని, నేను పరమ భక్తుడిని అని చెప్పుకున్న ఆయన, మరి అదే వెంకటేశ్వర స్వామికి ఒక పంది కొవ్వు, గొడ్డు కొవ్వు సంబంధించిన అది కల్తీ సంబంధించిన అంశంలో మరి ఆయనకి అసలు ఎలా మనసు ఒప్పిందండి?
చెప్పండి.
ఒక పవిత్రతను దెబ్బతీసే విధంగా ఆయన ఎందుకు ప్రవర్తించారండి? ఆయన కమిషన్స్ కోసం ఈ విధంగా పవిత్రతను దెబ్బతీస్తారండి? అధికారం ఆయనకు ఉందా అండి Vamsi గారు?
నేనేమంటానంటే రాజుగారు, ఆయనకు దాంట్లో మాంసకృత్తులతో కలిపినటువంటి నెయ్యిని సరఫరా చేస్తారు అనేటువంటిది ఆయనకు తెలియదు, ఆయనకు తెలిసి ఉండేటువంటి అవకాశం లేదు. ఆయన తెలిసి ఉంటే ఆయన ఒప్పుకునేటువంటి వ్యక్తి కాదు. అది ఆ రకంగా సప్లై చేస్తారనేది ఆయన తెలిసి ఉండదు, ఏ వ్యక్తి అయినా సరే అండి, అది ఎవరు కూడా అంగీకరించరు. కానీ ఆయన ఏంటి, వాళ్ళు అక్కడ నిబంధనలు అతిక్రమించి ఎవరైతే విజిలెన్స్ వాళ్ళు ఇచ్చినటువంటి బోలేబాబాకి ఇవ్వటానికి వాళ్ళు సరైన డాక్యుమెంట్స్ ఇవ్వటానికి లేదని చెప్పినా కానీ ఇచ్చారు అని అంటే ఏంటి, అక్కడ బ్రైబ్ జరిగింది, అక్కడ ఏదో డబ్బులు కక్కుర్తి పడ్డారు, అక్కడ ఏదో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి దానికి ఆశకి వాళ్ళు లొంగిపోయారు. ఆ డబ్బులు ఆశకి లొంగిపోయినటువంటి వాళ్ళు దీనికి అంగీకరించారు. అంటే వాళ్ళు ఈ రకంగా కల్తీ జరిగింది అనుకోవాలా. ఓకే, నాణ్యత విషయంలో ఏదో తక్కువగా ఉండిద్ది కావాలి, వాళ్ళకి తక్కువగా వస్తుందేమో, మన డబ్బులు మనకు వస్తుంది అని ఎక్కడో దగ్గర వాళ్ళు ఆశపడ్డారు. ఆశపడిన దాంట్లో జరిగినటువంటి ఎంటైర్ మిస్టేక్ ఇది.
అంటే బయట రేటు
అయితే దీంట్లో ఇప్పుడు ఆ మిస్టేక్ వాళ్ళు చేయబట్టి కదా ఇప్పుడు ఈ సప్లై వచ్చింది. ఇక్కడ మనోభావాలు దెబ్బతిన్నాయి వీళ్ళ వల్ల కదా. వీళ్ళ మీద మరి ఇంకా చర్యలు తీసుకోకపోవటం ఏంటి, ఇంకా యాక్షన్ తీసుకోకపోవటం ఏంటి? వాళ్ళు నలుగురితో పాటు ఈ నలుగురిని కూడా అరెస్ట్ చేయాలి, వాళ్ళు నలుగురిని ఉరి తీయాలి, వాళ్ళతో పాటు వీళ్ళు కూడా ఉరి తీయాలి అని డిమాండ్ ఉంది.
యా ఎస్
సరే, అది ఏదన్నా కానీ ఇప్పుడు జరిగిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఈ టీటీడీ ఈఓ గారు ఆయనే చెప్పాడు దీంట్లో అడల్ట్రేషన్ ఇదని అదని చెప్పారని చెప్పారన్నారు. ఇవాళ సిబిఐ తేల్చింది కదా. సిబిఐ మీకు ఇంకా రేపు ఏమంటారు, సిబిఐని కూడా ప్రభావితం చేశారు చంద్రబాబు నాయుడు గారు అంటారు. ఇంకా రాలా, ఇంకా మాట్లాడతారు. కానీ అలా మాట్లాడిన వాళ్ళు కూడా ఈ కేసులో ఇరికిచ్చి లోపలేయాలండి.
యా
ఈ కేసులో సిబిఐని ప్రభావితం చేశారని ఎవరన్నా మాట్లాడితే వాళ్ళని కూడా తీసుకుని లోపలేయాలి. అప్పుడే సిస్టమ్ అనేది భయం ఉంటుంది. ఆ సిస్టమ్ అనేది భయం లేకపోతే ఈ రకంగానండి ప్రజల యొక్క మనోభావాలతో ఆడుకునేది ఈ రకంగానా, ఇంత దుర్మార్గమా?
యా Vamsi గారు, అంటే బయట 520 రూపాయలు దొరుకుతున్న నెయ్యి, ఆవు నెయ్యి, వీళ్ళు 320 రూపాయలకి ఎలా ఇస్తారు అనేది మినిమం ఆలోచించకుండానే దానికి అనుమతులు ఇచ్చారంటారండి?
చెప్పండి. అంటే ఒకటండి, అంటే గతంలో నుంచి కూడా అది ఆ రకంగానే సప్లై అవుతుంది. అంటే హ్యూజ్ క్వాంటిటీ సప్లై చేసేటప్పుడు దానివల్ల రేటు తగ్గిద్ది అనేటువంటి భావన అయి ఉండొచ్చు. హైయెస్ట్ క్వాంటిటీ వాడేది తిరుమల, అందుకని వాళ్ళు అక్కడ ప్రొక్యూర్ చేసేటువంటి దగ్గర సప్లై చేస్తారని భావి.
కరెక్ట్ ఏది రాంగ్ అనేదని మనం అంచనా వేయలేము రాజుగారు. కానీ ఒకటైతే అంచనా వేయచ్చు, ఏంటి అని అంటే ఇది ఈ రకంగా తప్పు జరుగుతుంది అని తెలిసి కూడా దానికి అంగీకరించడం, ఇది ఉపేక్షించకూడదు.
Yeah, yes sir, yes, yeah.
CBI ఈరోజు అంటే రేపు దీని మీద ఫర్దర్ పూర్తి స్థాయి డేటాను కూడా ఇవ్వబోతుంది. అంటే నిబంధనలు అతిక్రమించారు కదా. అసలు భోలే బాబా ఏంటి, వైష్ణవి ఏంటి, ఏఆర్ ఏంటి, వైష్ణవికి ఆర్డర్ రావటం ఏంటి, భోలే బాబా సప్లై చేయటం ఏంటి, దాంట్లో వీళ్ళు 2-3% కమిషన్ తీసుకోవటం ఏంటి, అసలు ఆ భోలే బాబాకి అసలు ఎక్కడి నుంచి వస్తుంది, వాళ్ళు ఇన్వెస్టిగేషన్ టీం వెళ్ళినప్పుడు వాళ్ళ దగ్గర ఎటువంటి ప్రొడక్షన్ ఎక్కడి నుంచి వస్తుంది, ఏమీ లేకపోతే వాళ్ళు ఎక్కడి నుంచి తెచ్చారు, మరి అసలు ఎక్కడి నుంచి ఆవు పాలు కొన్నారు, పాలు కొనకుండా నెయ్యి ఎట్లా వస్తుంది? అదేదో వింత కదా. పాలు కొని పాలుని దాన్ని ప్రాసెస్ చేస్తే నెయ్యి వస్తుంది, అంతేగాని పాలు కొనకుండా నెయ్యి వచ్చే మార్గం ఏంటండి? ఇది ఎక్కడ విచిత్రం అండి, ఇది ఎక్కడ లేదు. పాలు లేకుండా నెయ్యి రావడం అనేది లేదు. మరి పాలు లేనప్పుడు నెయ్యి ఎలా వచ్చింది? వాళ్ళు అదే చెప్పారు, పాలు ప్రొక్యూర్మెంట్ లేదు ఈ భోలే బాబా దగ్గర, వీళ్ళు చెప్తున్న దాంట్లో వాస్తవం లేదు అని చెప్పి వాళ్ళు రిపోర్ట్ సబ్మిట్ చేశారు కదా. ఇంతకంటే ఏం కావాలి, ఇంతకంటే ఏం చూపించాలి? మరి దాన్ని చూసినప్పుడు వైవి సుబ్బారెడ్డి గారు అనుమతి ఇవ్వకూడదు కదా, మరి ఎలా అనుమతి ఇచ్చారు? ధర్మారెడ్డి గారు మరి దాన్ని ఎలా అంగీకరించారు? ఇది సమస్య లేదండి. ఇందుట్లో తప్పు జరిగింది, మనోభావాలు దెబ్బతిన్నాయి. ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకోవాల్సిందే. దాంట్లో ఎవరు ఉన్నా సరే, ఎవరు అతీతులు కాదు, ఎవరినైనా సరే చర్యలు తీసుకోవాల్సిందే. అంటే జగన్మోహన్ రెడ్డి గారు పొలిటికల్ గేమ్ ఆడాలని చూశారు, అలా కాదు, ఇలా కాదు, ఇలా కాదు, ఇలా అండి.
Vamsi గారు బైట్స్ ఉన్నాయి సార్.
సరే ఒకసారి ప్లే చేయండి.
Yes, bytes please.
EO గారు స్వయంగా చెప్పిన మాటలు క్లియర్ కట్ గా అర్థమవుతోంది. అసలు ట్యాంకర్లు వాడకంలోకి రాలేదు, అవి రిజెక్ట్ చేశారు, వెనక్కి పంపించేశారు అని చెప్పి క్లియర్ కట్ గా చెప్తా ఉన్నారు. యానిమల్ ఫ్యాట్ గీని వాడారు, వాడి లడ్డూలు తయారు చేసేశారు అని ఏకంగా దేవుడిని, ప్రతిష్టను, విశిష్టతను అపవిత్రం చేస్తూ చంద్రబాబు నాయుడు గారు తెలిసి తెలిసి రాజకీయ ఉద్దేశాలతో అబద్ధాలు ఆడిన వీడియో టేపు ఇది వెలుగులోకి వచ్చిందంటే కూడా, ఇవన్నీ కూడా వెలుగులోకి వచ్చాయంటే కూడా దేవుడే నడిపించాడు. వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటా ఉన్నారు, వెంకటేశ్వర స్వామి నడిపిస్తాడు. ఇటువంటి అన్యాయాలు చేస్తా ఉన్న వ్యక్తులకు మొటిక్కాయలు వేసేది కూడా ఆయనే వేస్తాడు.
ఇదంతా కూడా సిట్టు జరుగుతున్నటువంటి అంటిది కూడా వాడని నెయ్యి మీద జరుగుతున్నటువంటి విచారణే తప్ప వాడిన నెయ్యి మీద జరుగుతున్నటువంటి విచారణ కాదు. లడ్డూ ప్రసాదాలలో ఏ విధమైన కల్తీ నెయ్యిని వాడారనేటువంటి ఆధారాలు కానీ అనుమానాలు కానీ లేకపోయి.
డైరీకి అప్పుడు సప్లై చేసినటువంటి డైరీకి సంబంధించిన డైరెక్టర్స్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారి మీద నిన్న మేజిస్ట్రేట్ కూడా రిమాండ్ కూడా విధించడం జరిగింది. సరఫరా చేసేటప్పుడు 311 రూపాయలకి నాణ్యమైన నెయ్యి ఎక్కడన్నా వస్తుందా? రేటు తక్కువ ఉంది కదా అని చెప్పి మన ఇంటికైతే నాణ్యం లేనివి మన ఇంట్లో మన ఆహార పదార్థాలు వాడతామా? అలాంటప్పుడు సాక్షాత్తు మనందరినీ రక్షించేవాడు లోకనాయకుడు, లోక రక్షకుడు వెంకటేశ్వర స్వామికి సరఫరా చేసేటప్పుడు ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి?
యా Vamsi గారు, జగన్ మాట్లాడుతూ కూడా తప్పు చేసిన వాళ్ళకి వెంకటేశ్వర స్వామి మొట్టికాయలు వేస్తాడు అన్నారండి.
రాజుగారు
యా మరి మొట్టికాయలు వేశాడు కదా సార్?
కాదండి, అసలు రాజుగారు నేను ఒకటి అడుగుతాను, అసలు కాదండి ఒకటి అడుగుతాను.
యా
జగన్మోహన్ రెడ్డి గారు 40-51 సంవత్సరం అనుకుంటా. ఈ 51 సంవత్సరంలో అసలు హిందూ దేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామిని పూజించడం మొదలుపెట్టింది ఎప్పటి నుంచి అండి? హిందూ దేవాలయాలకు వెళ్తుంది ఎప్పటి నుంచి అండి? ఎప్పటి నుంచి ఆయన వచ్చారండి హిందూ దేవాలయాలకి? నాకు అర్థం కాక అడుగుతాను. ఎప్పుడు ఆ స్వరూపానంద ఆ స్వామీజీ ఈయన్ని మత మార్పిడి చేసి, ఆ మత మార్పిడి చేసిన తర్వాత ఈయన హిందూ దేవాలయాలకు వెళ్ళొచ్చు అని చెప్పని ఇది చేస్తే, అప్పుడు ఈయన హిందూ దేవాలయాలకు వచ్చి హిందూ దేవుణ్ణి పూజించడం అనే దాన్ని ఇది చేస్తారు కదా. అంటే ఏ మతాన్ని ఆ మతాన్ని వాళ్ళు గౌరవించుకోవాలండి, ఎవరి సాంప్రదాయాలను వాళ్ళు గౌరవించుకోవాల్సిందే. కానీ ఆయన ఇప్పటికీ ఆయన హిందూ దేవాలయాలకు వెళ్ళి శ్రీనివాసుని కళ్యాణం జరుగుతుంటే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి ఆయన ఒక్కరు వెళ్ళి పట్టు వస్త్రాలు సమర్పిస్తానంటారు.
అవునండి.
సతీ సమేతంగా వెళ్ళి సమర్పిస్తారా, ఒక్కరు వెళ్ళి సమర్పిస్తారా అని? మరి ఏం పద్ధతి? ఇంట్లో సతీమణి రారు ఎందుకు? ఆమె నేను వేరే దేవుణ్ణి పూజించుకుంటున్నాను, నాకు సంబంధం లేదు ఆ దేవుడితో అంటారు. ఇంట్లో ఉన్నటువంటి భార్యాభర్తలు ఇద్దరు ఒక దేవుణ్ణి ఒకరు ఇంకో దేవుణ్ణి పూజించేటువంటి పరిస్థితి ఉంటుందా? సరే ఉంది అనుకోండి. ఆయన ఎప్పటి నుంచి మారాడు? ఎందుకు మారాడు? ప్రజల అవసరం, ప్రజలు హిందువులు 70% ఉన్నారు, వాళ్ళ ఓట్లు, వాళ్ళ అవసరం, వాళ్ళ దీన్ని దృష్టిలో పెట్టుకుని ఆయన మారాడు అనేటువంటి అనుమానాలు వచ్చినాయి కదా. ఎందుకు వచ్చినాయి? ఆయన రాజకీయంగా దాన్ని ఉపయోగించుకున్నాం అనుకుని ప్రయత్నం చేశారు తప్ప హిందూ దేవుడి కోసం ఆయన భక్తితో మారాడనే దానికి ఎక్కడ అవకాశం లేదు కదా. మారితే భార్యాభర్తలు ఇద్దరు మారుతారు, అంతేగాని ఒకరు మారి ఒకరు మారకుండా ఒకరు ఎట్లా ఒకరు ఎట్లా ఉంటారా? అయినా కానీ దేవుడి దగ్గరికి పోతా సతీ సమేతంగా పోయి సతీ సమేతంగా ఉన్నటువంటి వారికి పట్టు వస్త్రాలు ఇవ్వాలి కానీ సింగిల్గా ఏక్ నిరంజన్ అని చెప్పని పోయి ఇవ్వటం ఏంటండి? ఇది ప్రజలు చర్చించుకునేటువంటి అంశం, మనం మాట్లాడుతున్నాం అనేది కాదు, ప్రజలు చర్చించుకుంటున్నటువంటి అంశం. దీని మీద ఆయన ఏమంటారు? అసలు ఆయన అసలు వెంకటేశ్వర స్వామికి ఆయన భక్తులు, ఆయన ఇదే అన్నట్టు చెప్తారు. ఏడు కొండలు ఎందుకు వెంకటేశ్వర స్వామికి ఒకటి రెండు కొండలు సరిపోవా అన్నారు రాజశేఖర రెడ్డి గారు, అన్నారు కదా. ఆ రోజు నేను అసెంబ్లీలో ఆ రోజు కవరేజ్ రిపోర్టింగ్లో ఉన్నాను, ఆ రోజు అన్నారు ఆయన. మరి వాళ్ళకి వాళ్ళ కుటుంబానికి వాళ్ళకి ఎంత భక్తిభావం ఉంది, హిందూ దేవుని మీద ఎంత భక్తిభావం ఉందో తెలుస్తుంది, అర్థమవుతుంది కదా.
ఎస్
దానికి ఏ పెద్ద థీరీ కావాలా?
మోహన్ ఉన్నారండి.
సార్ ఎందుకులేండి సురేష్ గారు, అంటే వాస్తవాలు కొంచెం ఇబ్బందిగా ఉంటాయి కానీ వాస్తవాలు అవి.
ఎస్.
మోహన్ ఏంటి గ్రౌండ్లో ఏమంటున్నారు, ఏంటి పరిస్థితి?
Sir good evening
Good evening. ఏంటి సిట్ సిబిఐ ఏం తేల్చింది ఏంటి?
sir. నిన్నటి రోజున ఏదైతే కల్తీ సార్, నిన్నటి రోజున కల్తీనే వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది సార్. ఏదైతే గత 3 నెలలుగా సిబిఐ బృందం కూడా తిరుపతి కేంద్రంగా కూడా పనిచేసింది సార్. ఏదైతే ఏఆర్ డైరీకి సంబంధించినటువంటి ఆ సంస్థను, అదేవిధంగా వైష్ణవి డైరీకి సంబంధించినటువంటి సంస్థ, అదేవిధంగా ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి బోలేబాబా సంస్థను కూడా క్షుణ్ణంగా పరిశీలించారు. అక్కడికి వెళ్ళి అక్కడ ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి ఆ నెయ్యి ఏదైతే ఉందో దానికి సంబంధించిన డీటెయిల్స్ అనేవి తీసుకున్నారు. అయితే ప్రధానంగా బోలేబాబా డైరీకి వెళ్ళినప్పుడు అక్కడ అసలు ఉత్పత్తే లేదు సార్, ఉత్పత్తే లేదు. వాళ్ళు అడిగిన డీటెయిల్స్ వాళ్ళు ఇవ్వలేకపోయారు. 2019 నుంచి కూడా ఈ బోలేబాబా డైరీ టీటీడీకి నెయ్యి సరఫరా చేస్తుంది. పూర్తి స్థాయిలో అప్పటి నుండి కూడా కల్తీ నెయ్యి జరుగుతుందని ఇప్పుడు కూడా నిన్నటి రోజున క్లియర్గా తెలిసిపోయింది సార్. అంటే ఏదైతే జగన్మోహన్ రెడ్డి కాసేపటి క్రితం మన విజువల్స్లో కూడా చూసాము, కల్తీ నెయ్యి వాడలేదు కదా అని చెప్తున్నాడు. అయినా జూలై 18వ తేదీ కల్తీ నెయ్యి వ్యవహారం బయటపడింది సార్. అంతకు ముందంతా కూడా కల్తీ నెయ్యి సరఫరా ఉన్నింది. ఎప్పుడైతే అనుమానం వచ్చిందో అప్పుడు శ్యామలరావు గారు దాని టెస్ట్ కోసం ఎన్డీడీబీ ల్యాబ్కు పంపించారు. మొదటిగా తిరుపతిలో ఉన్నటువంటి ఎఫ్ఎఫ్ఎస్ఐలో కూడా ఈ ల్యాబ్లో కూడా పరీక్షిస్తే ఇక్కడ ఏదైతే పామాయిల్ అవి మాత్రమే కలిసిందని చెప్పి ఇక్కడ రిపోర్ట్ రావడంతో మరో ప్రాథమికంగా ఇంకొక సెకండ్ ఒపీనియన్ ఉంటే బాగుంటుందని చెప్పి గుజరాత్లోని నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు కూడా పంపించారు. అక్కడ అయితే పూర్తిగా దీంట్లో జంతువుకు సంబంధించినటువంటి కొవ్వు పదార్థాలు కూడా కలుపున్నారని చెప్పడంతో ఒక్కసారి ఈ వ్యవహారం మొత్తం బయటపడింది సార్. అయితే కల్తీనే వ్యవహారం బయటపడడంతో కూడా దాన్ని ఎలాగైనా అడ్డుకోవాలని చెప్పి కూడా జరుగుతున్నటువంటి ఏదైతే రాష్ట్రంలో ప్రభుత్వం నియమించినటువంటి సిట్టు విచారణ అడ్డుకునేందుకు కూడా పూర్తి స్థాయిలో వైసీపీకి సంబంధించినటువంటి నేతలందరూ కూడా చాలా ప్రయత్నాలు చేశారు. హైకోర్టులో కేసు వేశారు. కేసు కొట్టేయడంతో కూడా సుప్రీంకోర్టు వేశారు. అయితే సుప్రీంకోర్టు కూడా అక్కడ ఒక కీలక నిర్ణయం తీసుకుంది సార్. ఏదైతే సుప్రీంకోర్టు తరఫున కూడా సిబిఐ నుంచి ఇద్దరు అధికారులు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు అధికారులు, ఎఫ్ఎస్ఎస్ఐ నుంచి ఒక అధికారి, ఈ 5 మంది బృందంతో కూడా ఒక సిట్టు విచారణ ఏర్పాటు చేశారు. వీళ్ళు ఇచ్చే రిపోర్టే ఫైనల్ రిపోర్ట్ అని చెప్పి కూడా సుప్రీంకోర్టు చెప్పడంతో వాళ్ళు ఇక్కడ తిరుపతిలో ఒక కేంద్రంగా ఏర్పాటు చేసుకుని టీటీడీ భవనంలో కూడా వాళ్ళు గత 3 నెలలుగా కూడా దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ చేపట్టారు. ఈ నేపథ్యంలో అనేక విషయాలు వెలుగులోకి వచ్చేసారు. ప్రధానంగా ఏదైతే ఏఆర్ డైరీ 2019లో టీటీడీకి నెయ్యి సరఫరా చేసేది, 290 రూపాయలతో ఒక కేజీ నెయ్యి కూడా సరఫరా చేసేది. అప్పట్లోనే దాన్ని బ్లాక్ లిస్ట్లో పెట్టేస్తారు. అప్పట్లోనే ఏఆర్ డైరీలో కల్తీ జరిగిందని చెప్పి కూడా ఆరోపణలు రావడంతో దాన్ని పూర్తిగా బ్లాక్ లిస్ట్లో పెట్టారు. దీంతో ఒక్కసారిగా వైష్ణవి డైరీ అక్కడ ఎంటర్ అయింది సార్. ఏఆర్ డైరీతో వైష్ణవి డైరీ, ఏఆర్ డైరీ వైష్ణవి డైరీతో టైఅప్ అయింది సార్. ఏదైతే మేము నెయ్యి సరఫరా ఇస్తామో మీ పేరుతో టెండర్ వేసుకోండి, దాంట్లో 2 నుంచి 3% కమిషన్ ఇస్తామని చెప్పి చెప్పడంతో కూడా దానికి వైష్ణవి డైరీ ఎండి కూడా ఒప్పుకోవడంతో కూడా ఒక్కసారిగా వాళ్ళిద్దరి మధ్య లావాదేవీలు కుదిరింది.
ఓకే
ఈ నేపథ్యంలో వాళ్ళకు 2 ఏళ్ళు అంటే 2022 వరకు కూడా వైష్ణవి డైరీ ద్వారా కూడా టీటీడీకి నెయ్యి అయితే సరఫరా అయింది సార్. అది కూడా ఏఆర్ డైరీ నుంచి వచ్చే నెయ్యి, కల్తీ నెయ్యినే వైష్ణవి డైరీ కూడా టీటీడీకి సరఫరా చేసింది.
Right
ఎక్కడ కూడా వీళ్ళు దీన్ని అడ్డు చెప్పలేదు సార్. జరుగుతున్న తతంగం మొత్తం టీటీడీ అప్పుడు ఉన్నటువంటి చైర్మన్కి తెలుసు, అదేవిధంగా టీటీడీలో ఉన్నటువంటి ఉన్నతాధికారులకి తెలుసు. ప్రధానంగా 2022లో కూడా ఏఆర్ డైరీ, అదేవిధంగా వైష్ణవి డైరీ ఇవన్నీ కూడా టెండర్లు అయిపోవడంతో మరొకసారి టెండర్లు పిలిచినప్పుడు కూడా ముందుగా వీళ్ళు ఎవరైతే అనుకున్నట్టు విధంగా కూడా ఏదైతే తమిళనాడు ఉన్నటువంటి ఏఆర్ డైరీని ముందు పెట్టారు సార్.
right.
ఏఆర్ డైరీని ముందు పెట్టి రాజశేఖర్తో మరో ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు.
Yes yes.
బోలేబాబా అదేవిధంగా వైష్ణవి డైరీ వీళ్ళిద్దరూ కలిసి ఏఆర్ డైరీతో ఒక ఒప్పందం కుదుర్చుకొని వాళ్ళు ఇచ్చిన సరఫరాని బ్రాండ్ మాత్రము AR డైరీపై ఉంటుంది, కానీ సరఫరా మాత్రము బోలేబాబా డైరీ నుంచి వస్తుంది, అదేవిధంగా వైష్ణవి డైరీ నుంచి వస్తుంది.
Right. Yes
వీళ్ళిద్దరూ ఒక ఒప్పందం కుదుర్చుకుని దాంట్లో వచ్చేటువంటి కమిషన్ కూడా పంచుకున్నారు సార్.
yes.
పెట్టుబడి అంతా కూడా ఏఆర్ డైరీ పెడుతుంది, కాకపోతే వైష్ణవి డైరీ అదేవిధంగా బోలేబాబా డైరీ సరఫరా చేస్తుంది సార్. ఇవన్నీ ఒక ఒప్పందం కుదుర్చుకున్నారు. అక్కడ టీటీడీ నియమ నిబంధనలు ఉన్నాయి సార్. ఒక రోజుకి శ్రీవారి లడ్డు తయారు చేసేందుకు దాదాపు 15,000 కిలోల నెయ్యి అవసరం అవుతుంది, ఆవు నెయ్యి.
Right
అలాంటి సరఫరా ఉత్పత్తి సామర్థ్యం లేనటువంటి ఒక డైరీలు, 3 డైరీలకి ఆ సరఫరా ఉత్పత్తి లేదు సార్.
right Mohan.
వీళ్ళందరూ కలిసి ఒక కూటమిగా ఏర్పడి అప్పుడు ఉన్నటువంటి పాలక మండలిని ఒప్పించి, ఆ ఒప్పించినటువంటి విధానం ప్రకారం ఏదైతే నియమ నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా తగ్గించేస్తారు సార్. 10,000 కిలోలు ఉంటే చాలు అని చెప్పి కూడా ఒక నియమ నిబంధనలు తగ్గించేసి అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ అన్ని తప్పించి మళ్ళీ కూడా అదే విధంగా కూడా ఏఆర్ డైరీకి దాన్ని సరఫరా చేసేందుకు కూడా అనుమతులు ఇస్తూ కూడా ఒక నిర్ణయం తీసుకోవడంతో పూర్తిగా అప్పటి నుంచి కూడా కల్తీ నెయ్యి వ్యవహారం జరుగుతూనే ఉంది సార్.
Yes yes. Right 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 అమ్మ, రైట్ మోహన్, రైట్.
అయితే జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు కూడా ఏదైతే
రాజుగారు రాజుగారు
యా Vamsi గారు, యా
రాజుగారు, అంటే ఇప్పుడు తేలాల్సినటువంటి రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, సరే ఇందుట్లో జరిగినటువంటి బ్రైబ్ ఎవరికి ఎంత ఇచ్చారు, ఎవరు వాటా ఎంత, ఎవరు దీంట్లో భాగస్వామ్యం అయ్యారు అనేటువంటిది ఇప్పుడు అది కూడా ఇన్వెస్టిగేషన్ తెలిస్తే ఖచ్చితంగా భోలే బాబా అనేటువంటి కంపెనీ కొంతమందికి లంచాలు ఇచ్చింది.
యా
ఆ లంచాలు తీసుకుంది ఎవరు, వాళ్ళని అక్కడ ఉరి తీయాలి. ఎందుకనంటే వాళ్ళు రేటు తక్కువకి ఇస్తున్నారని లేదా వాళ్ళు దాంట్లో బ్రైబ్ తీసుకొని వాళ్ళకి నిబంధనలకు అతిక్రమించి ఇచ్చారంటే తప్పు. ముందు ఆ లంచాల వల్లనే లంచాలు ఇస్తున్నారు కాబట్టి వాళ్ళు ఏమైనా ఈ ప్రక్రియకి జరిగింది అనేది అర్థమవుతుంది.
అవును
కాబట్టి దీంట్లో ఖచ్చితంగా అది కూడా లిస్ట్ తీయాలి. వాళ్ళు ఎక్కడ క్యాష్ ఇచ్చారా, లేకపోతే ఎవరు ఇచ్చారు, ఏం జరిగింది, అసలు 2-3% కమిషన్ వైష్ణవికి ఇస్తే భోలే బాబాకి ఏం మిగిలింది, మరి భోలే బాబాకి మిగలకుండా సప్లై చేయదు కదా.
అవును.
ఇవన్నీ చాలా లోతుగా చూడాల్సిన అంశాలు. సురేష్ గారు,
Vamsi గారు, Vamsi గారు, Vamsi గారు,
ఏంటండి మొత్తానికి ఈ ఎపిసోడ్ చెప్పండి.
Vamsi గారు, అంటే మీరు చెప్పినట్టుగానే అసలు మనకి జిఎస్టీ అధికారులు, ఆంధ్రప్రదేశ్ జిఎస్టీ అధికారులు అంటే సిబిఐ సిట్ సుప్రీంకోర్టు వేయడానికి ముందే ఆంధ్రప్రదేశ్ జిఎస్టీ అధికారులు తేల్చిన విషయాన్ని మన మహా న్యూస్ చాలా క్లియర్గా మనం ఆ రోజు స్పష్టంగా చేసాం. ఏంటంటే ఏఆర్ డైరీకి అసలు సామర్థ్యం, కెపాసిటీ లేదు, ఆవు నెయ్యి సరఫరా చేసేంత కెపాసిటీ లేదు, నెల మొత్తం మీద కూడా 16 టన్నులకు మించి దానికి సామర్థ్యం లేదు. అలాంటి దానికి ఎలా 10 లక్షల మన కేజీలు 319 రూపాయలకే ఆవు నెయ్యిని సరఫరా చేస్తూ ఎలా టెండర్ ఇచ్చారు అనే దాని మీద ప్రధానంగా జరిగింది. దాని మీద జిఎస్టీ అధికారులు విచారణ జరిపినప్పుడు ముందు బోలేబాబా నుంచి వైష్ణవి డైరీ, వైష్ణవి డైరీ నుంచి మనకి ఏఆర్ డైరీకి ఇలా ట్యాంకర్లు ఇలా తిరిగాయి. తర్వాత ఇంకొక ట్యాంకర్ అయితే నేరుగా వైష్ణవి డైరీ నుంచి టీటీడీకి వెళ్ళి ఆ రోజు జిఎస్టీ అధికారులు ఏ రేట్ చెప్పారో ఇవాళ కూడా అదే జరిగింది. అంటే Bhole Baba, Vaishnavi dairy, AR dairy వీళ్ళు ముగ్గురు కలిపి కూడా ఇదంతా కూడా ఇది చేశారు. దీనికి టీటీడీ అధికారులు, నా టీటీడీ అధికారులు సహకారం అందించారు అనే దానికి చాలా స్పష్టంగా దీంట్లో అర్థమవుతుంది. సిట్ చెప్పిన దాని ప్రకారం ఒక అంశం ఉంది వంశీ గారు. 2019లో ఈ బోలేబాబా డైరీ వాళ్ళు 291 రూపాయలకి టిన్నులు, ఆవు నెయ్యి టిన్నులు సప్లైకి టెండర్ తీసుకున్నారు టీటీడీ నుంచి. తర్వాత ఎవరైతే విపిన్ జైన్, తర్వాత ఆయనకు వాళ్ళు ఏం వైష్ణవి వాళ్ళు ఏం చేశారంటే వీళ్ళు వైష్ణవి డైరీని కలిశారు. అయ్యా మీకైతే మీరు సామర్థ్యం లేదు, ఆవు నెయ్యిని సరఫరా చేసే సామర్థ్యం మీకు లేదు, కాబట్టి మేము మొత్తం ఆవు నెయ్యిని మేమే సేకరిస్తాం, మేమే ట్యాంకుల ద్వారాగా టిన్నుల ద్వారాగా మేమే మీకు సప్లై చేస్తాము, కానీ మీరు మీ పేరు మీద ఆర్డర్ తీసుకోండి, మీ పేరు మీద మేము సప్లై చేస్తాము, మీకు 2-3% మీకు కమిషన్ ఇస్తామని. అప్పటి నుంచి కూడా 2020 నుంచి కూడా వైష్ణవి డైరీ టీటీడీకి సప్లై చేస్తుందంట. వాస్తవంగా వచ్చేది మనకి బోలేబాబా డైరీ నుంచి ఫతేపూర్ నుంచి వస్తే వీళ్ళ పేరు మీద తీసుకొని TTD
Bhole Baba నుంచి. Yes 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 yes
అలా తీసుకొని వీళ్ళు కమిషన్ 2-3% తీసుకుంటున్నారు వంశీ గారు.
yes
సో అదే విషయం 2022లో బోలేబాబా వాళ్ళు టెండర్లో పార్టిసిపేట్ చేశారు. అప్పుడు 20 లక్షలు నేషనల్ లెవెల్లో పిలిస్తే బోలేబాబా వాళ్ళు టెండర్ పార్టిసిపేట్ చేస్తే వాళ్ళకి తనిఖీ బృందం వెళ్ళింది అక్కడ ఫతేపూర్కి. వెళ్ళినప్పుడు అసలు ఎక్కడి నుంచి పాలు సేకరిస్తున్నాము, ఎన్ని డబ్బులు సప్లై చేసామన్న రికార్డ్స్ అయితే రికార్డులు ఇవ్వలేదంట. అందుకని మీరు టెక్నికల్గా క్వాలిఫైడ్ కాదని చెప్పి ఈ సిట్ చెప్పిన దాని ప్రకారం ఇచ్చారు.
right అండి.
కానీ దానికే అనుమతి ఇచ్చారు. ఆ తర్వాత మనకి వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ మనకి టీటీడీ ఏదైతే 35% వాళ్ళ సప్లైకి వాళ్ళ ఆర్డర్ ఇచ్చారు కాబట్టి అక్కడ దాని నెట్వర్క్ జరిగింది. ఇక్కడ నుంచి ఇప్పుడు ఈ నెట్వర్క్ అంతా జరగడం, దీని జరగడం వల్ల క్లియర్గా మనకు అర్థమవుతుంది ఇదంతా కూడా వీళ్ళు ముగ్గురు కలిసి మొత్తం మీద డిసీవ్ చేశారు, మనకు భక్తుల్ని దీన్ని చేసి ఆ రకంగా సప్లై చేయగలిచారు అనేది అర్థమవుతుంది వంశీ గారు.
రైట్ రైట్ సురేష్ గారు, రైట్ అండి.